అలంకరణార్థం పుణ్యపుష్పాన్ని సమర్పయామి. ఓం బ్రహ్మణే నమః, ఓం ఇంద్రాయ నమః, ఓం యమాయ నమః, ఓం వరుణాయ నమః, ఓం కుబేరాయ నమః, ఓం సోమాయ నమః. ఆవాహయత్వ సర్వాభ్య దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్రపుష్పపూజాన్ని సమర్పయామి. దివ్యశ్రీ చందనం పరికల్పయామి. పరిమళ ధూపమాఘ్రాపయామి.
రూపమాఘ్రాపయామి.
ప్రత్యక్ష దీపం దర్శయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఉత్తరాశంకరసాఫలదాయ
మధుగంధ మనోహరాన్ని నివేదయామి. నైవేద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. తాంబూలాది సర్వోపచారాన్ని సమర్పయామి. గోపాయత్వా సర్వజత్ సర్వద పురుషం శుభం శుభం. అతిశాం పతీం నమస్యామి సర్వకామ ఫలప్రదాం. తాంబూలార్పణ దేవతాభ్యో నమః. తాంబూలాది సర్వోపచారాన్ సమర్పయామి. మంగళ నీరాజనం దర్శయామి. సల్లాగంధ గోవింద. మంగళ నీరాజనం దర్శయామి. ఆచమనీయాది సర్వోపచారాన్ సర్వం భవతు. శ్రీ ప్రసన్న వరదా భవతు. నమస్కారం చేసుకొని చెప్పండి అందరూ కూడా. దిశాం పతిం నమస్యామి సర్వకామ ఫలప్రదాం కుర్వంతు సఫలం కర్మ కుర్వంతు శతతం శుభం.
నమస్యామి. సర్వకామ ఫలప్రదాం కుర్వంతు సఫలం కర్మ కుర్వంతు శతతం శుభం.
మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. చక్కటి అన్నా అసలు బర్త్డేలన్నా సరే పాశ్చాత్య దేశస్తుల యొక్క అవలంబాలన్నీ కూడా మనం అవలంబిస్తున్నటువంటి ప్రస్తుత కాలంలో ఆ యొక్క వెంకట సత్యనారాయణ గారు చక్కగా గొప్పదైనటువంటి మహత్తరమైనటువంటి స్వామి అనుగ్రహం నాతో పాటు నా యొక్క బంధువులు మిత్రులు అందరూ కూడా పొందాలి అని చెప్పి ఆయన ఎంతో గొప్పదైనటువంటి అరవయో సంవత్సరం నాడు స్వామి కళ్యాణాన్ని ఆయన ఆచరిస్తూ మనందరం కూడా అటువంటి గొప్పదైనటువంటి కళ్యాణ మహోత్సవంలో పాలు పంచుకునేటువంటి గొప్పదైనటువంటి అనుగ్రహం స్వామి ఆయనకిస్తే ఆయన ద్వారా మనందరికీ కూడా కల్పించారు. ఎంతో గొప్పదైనటువంటి ఆ యొక్క వారి విశేషమైనటువంటి జన్మదినం నాడు గొప్పదైనటువంటి స్వామి అనుగ్రహం ఇంకా కలగాలి, ఇంకా గొప్పదైనటువంటి క్రతువు ఆచరించాలని చెప్పి ముందుగా స్వామిని ప్రార్థన చేసుకొని మనం చక్కగా స్వామివారి కళ్యాణాన్ని ప్రారంభం చేసుకున్నాం. అందరూ కూర్చోగానే చిన్న సందేహం వచ్చింది, గణపతి పూజ కూడా అంతా కూడా అండి మేము ఆడవాళ్ళం అనేటువంటి వాళ్ళం మగవారికి ఎడం వైపు కూర్చుంటాం, కానీ మీరేమో ఇక్కడ కుడివైపు కూర్చోబెట్టారు అని చెప్పి ఆ కళ్యాణకర్తలను చూడంగానే భక్తులు అందరికీ కూర్చున్నటువంటి వాళ్ళందరికీ సందేహం వచ్చింది. మనం ఎవరి కళ్యాణం అండి ఆచరిస్తోంది? వెంకటేశ్వర శ్రీనివాసమూర్తి యొక్క కళ్యాణం. ఆయనకి లక్ష్మీదేవి ఎటువక్కుంటారు? హృదయంలో కుడివైపున అమ్మవారి యొక్క స్థానం. అందుకని స్వామి కళ్యాణం ఆచరిస్తున్నాం, అమ్మవారి స్థానంలో కూర్చున్నటువంటి దంపతులందరూ కూడా కుడివైపు కూర్చోవాలి అని చెప్పి శాస్త్రవచనం. అదే కాకుండా మీరందరూ కన్యాదానం చెయ్యడం కోసం కూర్చున్నారు. ఆ కన్యాదానం చేసేటప్పుడు కానివ్వండి, గొప్పదైనటువంటి యాగాలు ఆచరించేటప్పుడు కానివ్వండి, మహదాశీర్వచనములు స్వీకరిస్తున్నప్పుడు కానీ ఎప్పుడు కుడివైపుకే వచ్చి కన్యాదానం చేపిస్తారు. అంటే కన్యాదానం అనేటువంటిది ఎప్పుడైనా సరే మగవారికి కుడివైపున వచ్చి ఆచరించాలి. మరి స్వామికి మీరు కన్యాదానం చేస్తున్నారు కాబట్టి కుడివైపున కూర్చోబెట్టడం జరిగింది. అటువంటి గొప్పదైనటువంటి స్వామి కళ్యాణంలో ముందుగా మన ఇళ్లలో కూడా పుణ్యకార్యాలు చేస్తూ ఉంటే ఎవరిని పూజ చేస్తామండి? గణపతిని పూజ చేస్తాం. కానీ మనం విష్ణుమూర్తి యొక్క ఏ క్రతువులు ఆచరిస్తున్నా విశ్వక్సేనుణ్ణి ఆరాధన చేస్తామండి. ఆ యొక్క విశ్వక్సేనారాధనతో ముందుగా కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభం చేసుకుని ఏం ప్రారంభం చేసుకుంటాం అయ్యా? ఈరోజు వెంకట సత్యనారాయణ గారు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని తలంచారు. ఆ యొక్క కళ్యాణం అయ్యేంత వరకు కూడా ఎటువంటి విఘ్నాలు రాకుండా నీవు రక్షించవలసింది అని చెప్పి ముందుగా విశ్వక్సేనుల వారి ఆరాధన చేసుకుని తదుపరి పుణ్యాహవచనం అనేటువంటి కార్యాచరణని ఆచరించాం. అసలు పుణ్యాహవచనం అంటే ఏంటి? పుణ్యం దదాతీతి పుణ్యాహవచనం అంటే పుణ్యమైనటువంటి కార్యం చేసేటువంటి అధికారం పొందడం కోసం చేసేటువంటిదే పుణ్యాహవచనం. అంటే మనకి ఏ పుణ్యక్రతువు చేస్తున్నా ఐదు శుద్ధులు కావాలండి. ఒకటి దేహ శుద్ధి, అంటే మన యొక్క శరీరం శుద్ధి చేసుకోవాలి. ఎలా శుద్ధి అవుతుంది శరీరం? స్నానం ఆచరిస్తే శుద్ధి అవుతుంది. రెండు స్థల శుద్ధి, మనం ఏదైతే పుణ్యకార్యం అనుకున్నామో ఆ క్రతువు ఆచరించేటువంటి స్థలం శుద్ధి, అది కూడా కడిగితే శుద్ధి అవుతుంది. మూడు పాత్ర శుద్ధి, అంటే స్వామి కైంకర్యం నిమిత్తం వినియోగం చేసేటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శుద్ధి. నాలుగు ద్రవ్యం, తెచ్చుకున్నటువంటి సంభారాలన్నీ కూడా కడగడం చేత శుద్ధి అవుతాయి. ఐదోది ఆత్మశుద్ధి, మన యొక్క ఆత్మ ఏ విధంగా శుద్ధి అవుతుంది అంటే పుణ్యనదీ జలాలలో స్నానం ఆచరించినప్పుడు మాత్రమే మన యొక్క ఆత్మ అనేటువంటిది శుద్ధి అవుతుందిట. అందుకే విశేషమైనటువంటి నదీ జలాలలో స్నానం ఆచరించినప్పుడు, గంగా నదిలో కానీ కృష్ణా నదిలో స్నానం ఆచరించినప్పుడు సంకల్పపూర్వకంగా స్నానం చేయమంటారు. ఎందుకంటే మన యొక్క ఆత్మ అనేటువంటిది నదీ జలాలలో స్నానం ఆచరించినప్పుడే శుద్ధి అవుతుంది. అలా మనం ఇప్పుడు వెళ్ళి నదీ జలాలలో స్నానం ఆచరించి రాలేము కాబట్టి ఐదు జల పుణ్యనదుల్ని కూడా కలశాన్ని ఉంచుకొని ఆ యొక్క కలశంలో ఐదు పుణ్యనదుల్ని ఆవాహన ఆరాధనా కృతమంతా కూడా చేసుకుని ఆ జలాన్ని మన మీద మనం తెచ్చుకున్నటువంటి సంభారాలు, ద్రవ్యము, స్థలము, సూత్రధారణ స్వామికి రక్షాబంధనాన్ని ఆచరిస్తూ ఉన్నారు ఆచార్యుల వారు. ఒక్కసారి పరమాత్మ నామజప
గోవింద.
స్వస్తి నాగ
విజేంద్ర పురయేతున స్వస్తిధాభయంకరాః
విష్ణుర్మాం రక్షతు దుర్గమూర్ధత్తర పూర్వసంసత్పరదక్షిణం పరం జగదీశేన
స్వస్థాద్భాసుఖరంతరే సుతరేష్టాః విఘ్నో విఘ్నారీశ ప్రసాదాదిత్యో పరివారక్తాం విప్రవాదు కుబేరో దక్షయాస్మై సర్వాభ్య గుణాభ్య సన్నద్ధ మనస సర్వే రక్షంతు.
లక్ష్మీరమణ గోవింద. చక్కగా అమ్మవారికి, శ్రీదేవి అమ్మవారికి రక్షాసూత్ర ధారణ చేస్తూ ఉన్నారు ఆచార్యుల వారు. ధాత్రీరమణ గోవింద.
గోవింద.
స్వస్తి దాన శృత్వతర వివృతో వసు
విజేంద్ర పురయేతున స్వస్తిదా అభయంకరాః
సప్రతించ గోవింద భస్యేతి ఆచరో గృహే శిరఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినః
శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మంగళ నీరాజనం దర్శయామి నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, భక్తరక్షక గోవింద. ఆరాధన అదే విధముగా అంకురార్పణ కృతువును ఆచరించి ఉన్నాం. ఈ యొక్క అంకురార్పణ ఎందుకు చేస్తామయ్యా అంటే స్వామి కళ్యాణ ఆ యొక్క అంకురార్పణ రూపంలో మామూలుగా రమ్మంటే రారు కదా దేవతలందరికీ కూడా మంత్రము ఆహ్వానం అవన్నీ పలకాలి. అలా అంకురార్పణ రూపంలో ఆ యొక్క సర్వదేవతల్ని కూడా శేషుణ్ణి, ఆయనకే మరి ఒక పదం అనంతుడు, ఆయన్ని ఆరాధన చేసుకొని స్వామికి సమర్పణ చేసి, అదే విధంగా ఇప్పుడు కళ్యాణకర్తలందరికీ కూడా స్వామికి ఎందుకు రక్షాధారణ చేస్తామయ్యా అంటే భక్త రక్షకుడు ఎవరు ఎక్కడ భక్తితో ఆర్తితో గోవిందాని నామాన్ని చెబుతూ ఉంటారో అక్కడికి వెళ్ళి ఆ యొక్క స్వామి అనుగ్రహాన్ని ఇస్తూ ఉన్నారు. వారందరినీ అనుగ్రహించవలసిందే అని చెప్పి స్వామికి రక్షాసూత్రాన్ని ధారణ చేస్తాం. అదేవిధంగా కళ్యాణకర్తలకు ఎందుకు చేస్తామయ్యా అంటే మనం పుణ్యకృతువు స్వామి కళ్యాణ ఆ యొక్క వాచాదోషం, ఆ యొక్క మాట యొక్క దోషం అనేటువంటిది అందరికీ కూడా ఆ యొక్క రక్షాసూత్రాన్ని ధారణ చేస్తూ ఉన్నారు. అంత గొప్పదైనటువంటి స్వామి కళ్యాణం. అసలు కళ్యాణం అంటేనే శుభం, మంచిని చేకూర్చేటువంటిది, కొన్ని తరాలని ఉద్ధరించేటువంటిది, కొన్ని వందల యాగాలు చేసిన ఫలం అనేటువంటిది ఇచ్చేటువంటిది. అంత గొప్పదో కళ్యాణం కూడా మనలో ఉండేటువంటి అహంకార రాగద్వేషాలన్నింటినీ కూడా విడిచిపెట్టి ఆ యొక్క స్వామి పాద చరణములను మన యొక్క హృదయ కమలంలో ఉంచుకొని స్వామి నామాన్ని చెబితే ఆ యొక్క ఫలం అనేటువంటిది మనకు ప్రాప్తం చెందుతూ ఉంటుంటుంది. మనందరికీ కూడా చూసుకుంటే స్వామి మోక్షపదాన్ని ఎలా ఇచ్చారో చూసుకుంటే మనకు తెలుస్తూ ఉంటుంది. కృతయుగంలో అండి ఇప్పుడు ఇంకా తగ్గింది. మరి అన్ని సంవత్సరాలు మనం తపస్సు చేయగలమా? తపస్సు చేయలేము. మరి మోక్షం ఎలా మనకి? సరే, త్రేతాయుగానికి వచ్చేటప్పటికీ స్వామి యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా ఆచరించినటువంటి వాళ్ళందరికీ ధర్మయజ్ఞంలో పాల్గొన్నటువంటి రామచంద్రమూర్తితో ధర్మయజ్ఞంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా మోక్షపదాన్ని ఇచ్చాడు పరమాత్మ. మరి మనం కూడా ఇప్పుడు అంత ధర్మంగా ఉండగలమా? ఉదాహరణకి ఒకసారి దోమ కుడితే దులుపుకుంటాం, రెండోసారి దోమ కుడితే దులుపుకుంటాం, మూడోసారి ఏం చేస్తామండి? కొట్టేస్తాం. మరి ధర్మంగా ఉంటున్నామా? లేదు. సరే, ద్వాపరయుగానికి వచ్చేటప్పటికి మోక్షాన్ని ఎలా ఇచ్చాడు పరమాత్మ అంటే స్వామికి నిరంతరం ఉండి స్వామితో దాస్యం చేస్తే మోక్షాన్ని ఇచ్చారు. ఇప్పుడు కనీసం ఈ కలియుగంలో పది నిమిషాల పాటు భక్తితో ఎక్కడా మనస్సు ఉంచకుండా పూజ గదిలో మనం పూజ చేయగలుగుతున్నామా అండి? పది నిమిషాలు ఎక్కడా మనస్సు పోకుండా పూజ చేయగలుగుతున్నామా? మరి దాస్యం ఎలా చేయగలుగుతాం? అంతా ఆయనే అని. మరి అది చేయలేకపోతున్నాం. మరి కలియుగంలో ఏం చేస్తే మోక్షం వస్తుంది? మనందరం ఎవరమండి? ఆయన పిల్లలమే కదా. మనందరం ఎవరు? స్వామి పిల్లలమే కదా. మరి పిల్లలు ఎలా వెళితే ఉత్తమమైనటువంటి మార్గాలకు వెళతారు అనేటువంటిది తల్లిదండ్రులకు అంతే కదండి. పంచపాండవులు కౌరవులు ఒకే కుటుంబంలో ఉన్నారు. అదే కలియుగంలోట అండి మంచి చెడు ఒకే మనిషిలో ఉంటుందిట. అంతే కదండి. ఆ మనిషే మంచిగా ఉంటాడు, ఆ మనిషే క్రూరంగా తయారవుతాడు. ఆ క్రూరతంగా తెల్లగా ఉంటారో స్వామి యొక్క నామాన్ని కూడా అంత మనస్సు నిర్మలంగా స్వచ్ఛతగా ఉండి మనం చెయ్యాలిట. అలా చేస్తే స్వామి మోక్షాన్ని ఇస్తారు. చూడండి, మనం స్వామి నామ జపం చెప్పడమే ఎంతో కష్టం ఈ యుగంలో. అవి చెప్తూ ఉండండి అని చెప్పేది ఎందుకయ్యా అంటే, ఇటువంటి క్రతువులు ఆచరిస్తున్నప్పుడైనా మనం సాధన చేస్తే మనందరికీ పెద్దలు ఏం చెబుతారండి? సాధన సాధ్యతే కార్యం. కార్యం ఏదైనా అలా ఇటువంటి పుణ్యకార్యాలు స్వామి కళ్యాణం కానివ్వండి, వ్రతాలు పూజలు చేసేటప్పుడైనా కనీసం ఈ కాసేపైనా స్వామి నామాన్ని, స్వామి యొక్క వైభవాన్ని ఆలపిస్తూ ఆ యొక్క స్వామి కళ్యాణంలో ఆయన కుటుంబాన్ని కూడా ఒక చెయ్యి కాదా పాదాలను చూపిస్తూ ఉంటే ఇంకో చెయ్యి మోకాలు పెయ్యన ఉంటుంది. ఈ యొక్క కలియుగంలో అతి కష్టతరమైనటువంటిది మనందరికీ సముద్రంతో పోల్చేటువంటిది ఏంటిదండి? సంసారం. ఏమంటారు? సంసార సాగరం. ఎవరెవరో వారందరూ కూడా మోకాళ్ళ లోతు నీళ్లు కూడా సముద్రాన్ని అతి సులభతరంగా దాటితే ఎలా ఉంటుందో, సముద్రం మోకాళ్ళ లోతులో ఆ పక్క నుంచి ఈ పక్కకి వెళ్ళిపోతుంటే ఎలా అనిపిస్తుందండి? అబ్బా ఎంత సులభంగా దాటేశాము అనుకుంటాం సముద్రాన్ని. అలా ఎవరైతే స్వామి నామాన్ని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సంసార సాగరం నుంచి మోకాళ్ళ లోతు కూడా నీళ్లు రాకుండా ఆ సాగరం నుంచి విముక్తి చేస్తాను అని చెప్పి చక్కగా స్వామి ఎక్కడి నుంచో వచ్చారు, అలిగిపో ఆ యొక్క బట్టలన్నీ నలిగిపోయినాయేమో అని చెప్పి నూతన వస్త్రాలను ఇస్తాం. అదే విధంగా తదుపరి సుముహూర్త కార్యాచరణ ఆచరిస్తాం. అటువంటి గొప్పదైనటువంటి స్వామి కళ్యాణంలో ముందుగా స్వామి వారికి పాద ప్రక్షాళన, మధుపర్క సమర్పణ, నూతన ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇంకొంచెం గట్టిగా చెప్పచ్చండి, గోవింద. బ్రహ్మ కడిగిన పాదం.
ఆస్తే సుప్రజాస్తమాశాస్తే సజాతమనశ్యామాశాస్తే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీయప్పదైనటువంటి కలియుగ వరదైనటువంటి శ్రీ భువనీల శ్రీదేవి దంపతులు స్వామివారికి అమ్మవార్లకు సమర్పిస్తున్నటువంటి బంగారు చెరుగుల పట్టు మధుపర్కద్వయం గట్టి మేళం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 తేజోవత్సామస్సు లక్ష్మీరమణ గోవింద హస్తాభ్యాం సోమస్య కరుణాశ కరోమి బాహు శ్యామ కరుణాదిశ శ్రీరామ కరుణాదిశ
గోవింద.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటువంటి సుముహూర్తం ఆ యొక్క కార్యాచరణను ఆచరించుకుంటూ ఉన్నాం. భక్తితో శ్రద్ధతో స్వామి నామాన్ని చెప్పుకుంటూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఓం తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం రమ భగవతి సర్వేశ్వరి రుక్మిణీ హీనాజగీ పాయాత్మో
శ్రీభూమి విలస సుపార్శ్వయుగలశ్చక్రాది దివ్యాయుధః శ్రీమద్దామ్ని విరాజమాన మహిమా భక్తైక చింతామణిః శ్రీవైఖానసరలం.
పాదీరః కమటో వరాహ నృహరి కళ్యాణ సాయీవటుః భార్గవ్యో రఘునాయకో యదుపతిర్బుద్ధశ్చ కల్కీ దేవతో బ్రహ్మాదిస్తుత నామరూప విలసమంగళం.
మధ్యే తత్సరిలోచ్చ పుణ్యలహరి గోదావరి కృష్ణయో వేంగీ మండలమలతనుర్భూషాభిరామో మహాన్ శ్రీమద్వారకశైలశేఖర విభుర్కుర్యాత్ సదా మంగళం.
చక్రం చక్రధరం చకోరబలినా చామీకరం చక్రవాక గరుడా చండీశ్వరౌ చాత్మజం చాముండీ సురచండిలా శం శం చర్చిత చారు చేరు చరిత కుర్వంతు వాం మంగళం.
ఖర్జూరం
భగహనో డేకారయో డిండియో డోలాడుండు మంగళం.
గాండీవం గరుడధ్వజం గణపతిం గంగాధరం గౌతమం గౌరీ శ్రీ గవయం గవం గవపతిం గోవర్ధనం గో.